Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి ఎనికేపాడు దగ్గర రామానగర్ ఏరియా అండి. ఇది చూస్తున్నారు కదండి, ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్డు, అలాగే రెసిడెన్షియల్ ఏరియా, అలాగే నేషనల్ హైవేకి వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ అండి. అంటే చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. మనకి గ్రౌండ్ కూడా సింగిల్ బెడ్రూము, అలాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా సింగిల్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మనకి కనిపిస్తుంది ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. ఇప్పుడు మనకి కనపడేది ఇది బెడ్రూమ్ అండి. అంటే సింగిల్ బెడ్రూమ్ టైప్ అన్నమాట ఇది. కానీ కొద్దిగా వీడియో అయితే క్లారిటీ లేదండి, కొద్దిగా కరెంట్ పోవడం వల్ల కొద్దిగా డల్గా ఉంది. మీరైతే డైరెక్ట్గా చూడొచ్చు. బెడ్రూమ్ కూడా చాలా పెద్దది, బాగుంటది. ఇది వచ్చేసి హాల్ అండి. చూస్తున్నారు కదండి, హాల్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. మనకి కిచెన్ కానీ హాల్ కానీ, అలాగే వాస్తుగా కూడా తూర్పు ఉత్తరం మనకి కొద్దిగా స్పేస్ అయితే వదిలేరండి. మనకి బయట వచ్చేసి బాత్రూమ్ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది టోటల్ ల్యాండ్ అయితే డెబ్బై రెండు గజాలండి. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అన్నమాట. రోడ్ అయితే మాత్రం ట్వంటీ వన్ ఫీట్ రోడ్డు ఉంటుందండి. మనకి బైక్ కూడా పార్కింగ్ ఇచ్చారన్నమాట లోపలే. మనకి మనకి ప్రజెంట్ అయితే రెంట్లు అయితే మాత్రం ఒక పన్నెండు వేలు అయితే రెంట్లు వస్తున్నాయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గానే వస్తుంది. మనకి bank loan కూడా వస్తుందండి. జస్ట్ ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అండి నేషనల్ హైవేకి. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్గా ఉంది. టోటల్గా మనకి హైవే నుంచి ఇంటి వరకు కూడా టోటల్గా అయితే సిమెంట్ రోడ్డేనండి. ఎక్కడ కూడా మనకి మట్టి రోడ్డు అనేది లేదు, మీరు చూడొచ్చు. అలాగే జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ వస్తే ఇదంతా కూడా కమర్షియల్గా ఉంటది అనమాట. జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో షాప్స్ కానీ, మెడికల్ షాపులు కానీ, అలాగే మనకి నేషనల్ హైవేకి వచ్చేసి ఆటో కానీ బస్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుందండి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా. చూస్తున్నారు కదండి లొకేషన్, ఇదంతా కూడా షాపులేనండి. హోటల్స్, షాపులు, మెడికల్ షాపులు, అలాగే హాస్పిటల్స్ ఉన్నాయి.
ఈ హౌస్ కాస్ట్ అయితే మాత్రం వాళ్ళు ముప్పై ఏడు లక్షలుగా చెప్తున్నారండి. పన్నెండు వేలు అయితే రెంట్ వస్తుంది. ఇది ఓల్డ్ అయితే మాత్రం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ మధ్య ఓల్డ్ ఉండొచ్చండి. ఇది నేషనల్ హైవే అండి. ఈ హైవే కాడ నుంచి మనకి సేల్కున్న ప్రాపర్టీ దగ్గరికి ఎగ్జాక్ట్గా అయితే టూ హండ్రెడ్ మీటర్స్ అండి. చూస్తున్నారు కదా, అంతా కమర్షియల్ రోడ్ అన్నమాట, కమర్షియల్ ఏరియా. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్న ఈ లొకేషన్ అయితే రామానగర్ అంటారండి. అంటే ఎనికేపాడికి nidamanuru కి మధ్యలో ఉంటుంది. అలాగే దీనికి దగ్గరలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా పక్కనేనండి. మనకి అది కూడా వాకబుల్ డిస్టెన్సే. ఈ ప్రాపర్టీ అయితే మాత్రం చాలా లో కాస్ట్లోనే వస్తుందండి. పన్నెండు వేలు అయితే రెంట్ వస్తుంది. మీకు ఈ ప్రాపర్టీ వివరాలు అయితే మరొకసారి చెప్తానండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి డెబ్బై రెండు గజాలండి. G plus one house, facing అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. మనకి ఆల్రెడీ bank loan కూడా ఉందండి. మీకు కూడా లోన్ అయితే వస్తుంది. అలాగే ఈ ఇంటి ముందు రోడ్డు కూడా ట్వంటీ వన్ ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్ అన్నమాట. ఇది బాగా లో కాస్ట్లోనే వస్తుంది మనకి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం ముప్పై ఏడు లక్షలుగా చెప్తున్నారండి. కొద్దిగా తగ్గొచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.